Siddipet జిల్లా గజ్వేల్ మున్సిపల్ మాజీ కౌన్సిలర్ సహనాజ్ సమీర్ సేవలు అభినందనీయమని మర్కుక్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కనకయ్య గౌడ్ అన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్లో కాంగ్రెస్ పార్టీ యువ నాయకుడు సమీర్ జన్మదిన వేడుకలు అభిమానుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు తిరుమలరెడ్డి, తాండా కనకయ్య గౌడ్, కన్నా యాదవ్, కప్ప భాస్కర్ మాట్లాడుతూ కాంగ్రెస్ నాయకులు సమీర్ జన్మదినం సందర్భంగా వారిని శాల్వాతో సత్కరించి జన్మదిన శుభాకాంక్షలు తెలపడం జరిగిందని, రాబోయే రోజుల్లో ఉన్నత పదవులు స్వీకరించాలని కోరుకోవడం జరిగిందన్నారు.
పుట్టినరోజు సందర్భంగా మేమందరం అన్నగారికి చిరు సన్మానం చేస్తూ, అన్న అంటే నేను ఉన్నా అని విద్యార్థి విభాగం నుంచి, కాలేజీ అప్పు నుంచి ఎవరికి ఏ అవసరం ఉన్నా, పిల్లలకు కానీ పెద్దలకు కానీ, మన వార్డులో ఏ ప్రాబ్లం ఉన్నా ముందుండి ప్రతి ఒక్క సమస్యపై నిలదీసి అడిగి, అధికారంలో ఉన్న అధికారంలో ఉన్న అందరితో కలిసిమెలిసిపోయి మమేకమై అందరి సమస్యలను ప్రతినిత్యం ఉదయం లేసే సాయంత్రం వరకు జనాలలో ఉండి జనప్రతినిధిగా ఎదిగి ఒక వార్డ్ కౌన్సిలర్గా అయి స్టేట్ లెవెల్ యూత్ లీడర్ ముస్లిం విభాగం నుంచి ఎన్నుకొని, అలాగే తన అడ్వకేట్ విభాగంలో తన విద్యార్థి పరం నుంచి తన లాయర్గా కూడా ఎదగడం, రానున్న మున్సిపల్ ఎన్నికల్లో మంచి పోస్టు రావాలని, ఇంకా ఉన్నత శిఖరాలకు ఎదగాలని, మా అందరితో పాటు కలిసిమెలిసి ఉండి మాతో ఇలాంటి విభేదం లేకుండా అందరితో చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు అందరికీ చేదోడు వాదోడుగా ఉండి ఇంకా మంచి ఉన్నత శిఖరాలకు ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.